అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను నాలుగు గంటలకల్లా లేసాను అనమాట. నాలుగు గంటల నుంచి మా బాబు పోయిన దాకా నేను ఏమేమి పనులు చేస్తున్నాను ఏంటనేది మీకు చూపిస్తుంటా, చూడండి. అలాగనే మన వీడియోలోకి మనం వెళ్ళిపోదాం, మన టాపిక్లోకి మనం. ఇంకేందంటే ఫ్రెండ్స్, ఆ మాట చేసింది కాబట్టి ఇంకా మా సరే వదిలేద్దులమ్మాయి, ఇంకేం చేసేదేముంది, వదిలేద్దాము అని చెప్పేసి అని అంది. ఇక్కడ నేను మీకు ఒక ఫోటో కూడా పెడతాను, ఆ ఫోటో చూడండి, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. అంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. సాయి బాబా అని ఉంటుంది. అక్కడ స్పెట్స్ పెట్టుకున్న వాడు కోట్ వేసుకొని ఉంటాడనమాట. వాడు అనమాట అసలు క్రిమినల్. అది నేను చూపిస్తాను. అయితే వాడిని ఇంక మేమేమి చేయలేకపోయాం ఫ్రెండ్స్. అంటే ఏం చేయలేమంటే ఇప్పుడు ఏంటంటే ఎవరికి వాళ్ళే ఏం చేస్తాం ఇంకా అంతేలే, ఎవరికి వాళ్ళు ఏం చేద్దాం ఏం చేద్దాం అని చెప్పేసి అని ఇక వదిలేసి ఊరుకున్నాము. నేను ఇక్కడ మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు అనుకోవచ్చు దీనికి బెట్టింగ్ యాప్కి సంబంధం ఏంటి అని చెప్పేసి అని. రియల్గా వాడు సాయిబాబాది ఆశ్రమం అని చెప్పి పెట్టేసి అక్కడ వాళ్ళు మేము మనుషులను చూసాము, వాడు డబ్బులు కట్టించుకుంది దర్శి విలేకరికి తెలుసు, దర్శి స్టేషన్లో తెలుసు. ఇంకోటి ఏంటంటే కానిస్టేబులే వచ్చి అది ఓపెన్ చేశాడు. ఆశ్రమం అనేది ఒక పెద్ద హౌస్ తీసుకొని అంత వైభవంగా మైకులు గీకులు పెట్టి అంతా చేస్తేనే వాడిని మనం ఏం చేయలేకపోయాం. వాడి దగ్గర దగ్గర ఒక కోటి రూపాయల దాకా అప్పుడు ఆ రోజుల్లోనే కోటి రూపాయల దాకా వసూలు చేసుకొని ఏం చక్క ఎక్కడికో వెళ్ళి బతుకుతున్నాడు. అం అలాంటోనే మనం మనిషి కనిపిస్తానే మనిషి ఎక్కడో ఉండాడని తెలిసి కూడా మనం ఏం చేయలేకపోతే, సరే మేమంటే లేడీస్ అనుకో, జెంట్సే ఉన్నారు దాంట్లో, జెంట్సే ఇన్వాల్వ్ అయి ఉన్నారు, చాలామంది ఉన్నారు. హైదరాబాద్ నుంచి, అక్కడి నుంచి, ఇక్కడి నుంచి ఎంతో దూరం నుంచి వచ్చారు. వాళ్ళే ఏమి చేయలేక ఊరుకున్నారు. అలాంటిది ఈ బెట్టింగ్ యాప్ అనేది కనిపించకుండా చేసేది. ఈ బెట్టింగ్ యాప్ అంటే ఆన్లైన్లో చేసే అనమాట. వీళ్ళు లేడీస్ అయినా జెంట్స్ అయినా మోసపోతూనే ఉంటారు. ఇలాంటి ఏంటంటే నమ్మకూడదు అని చెప్పేసి అని నేను అనేది. ఎదురుగా ఉండవాడిని ఏం పీకలేకపోయాం మేము. ఈ బెట్టింగ్ యాప్ అనేది ఎదురుగా వచ్చి ఎవరు చేయరు, ఆన్లైన్లో ప్రమోషన్లు చేసినా ఏం చేసినా కానీ. అందుకని చెప్పేసి అని నేను ఇది చెప్తున్నాను అనమాట. ఎవరు కూడా దయచేసి అలా చేయమాకండి, మోసపోమాకండి. చాలా ఇబ్బంది అట్టయితే, చాలా ఇబ్బంది కూడా పడతాము. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇలాంటిదే చాలామంది లేడీస్ కూడా చాలా దెబ్బతిన్నారు. కరోనా రాకముందు కరోనా రాకముందు అప్పుడు వేరే వాళ్ళు ఏంది వెయ్యి రూపాయలు కడితే వాళ్ళు ఒక రెండేళ్ళు మనకిస్తారు. ఏది రెండు నెలల తర్వాత. మళ్ళీ రెండు వేలు కడితే మళ్ళీ మూడు వేలు ఇస్తారు. అట్టా అని చెప్పేసని చాలామంది కట్టినోళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను సుశీల శర్మ అని అంటున్నాను కదా, ఆమె ఆమె దగ్గరికి ఒక అతను వచ్చాడు. ఆయనది ఏ ఊరంటే చీమకుర్తి. చీమకుర్తి అతను, సురేష్ అతని పేరు. వచ్చి మాకు బెంగళూరులో హెడ్ ఆఫీస్ ఉంది, మాకు ఇక్కడ తెలుసు అక్కడ తెలుసు అని చెప్పేసి అని రియల్గా వాడు లాయర్ ఒకడు, లాయర్ ఒక అతను, డాక్టర్ ఒక అతను అని చెప్పేసి అని వాళ్ళ అంటే వాళ్ళు చేసే వర్కు అవన్నీ కూడా. అప్పుడంటే కరోనా ముందంటే టచ్ ఫోన్లు ఉన్నాయి, వీడియోలు తీసి అన్నీ చూపించారు. అది నిజమే కదా, డాక్టరు వర్క్ చేస్తున్నాడు, లాయరు ఆయన కేసులు వాదిస్తున్నాడు, వాళ్ళది ఐడెంటిటీ కార్డు ఉంటుంది కదా, అవి చూపించారు. ఆమె మేమంటే చదువులేని వాళ్ళమి, సుశీల శర్మ అంటే ఆమె పెద్ద చదువే చదువుకుంది ఆ మేడము. పెద్ద చదువు చదువుకొని ఆమె హాస్పిటల్ పెట్టుకొని నడుపుతుందనమాట. సుశీల శర్మ అంటే వాళ్ళ హస్బెండ్ వచ్చేసి ఈఆర్ఓనో ఎంఆర్ఓనో అలాంటిది. ఆమె నమ్మింది కదా అని చెప్పేసి అని నేనైతే కట్టలేదు. మా ఊర్లో పాపం ఒక ఆంటీ ఉంది, దమయంతి ఆంటీ అని చెప్పేసి అని. ఆమె అక్కడేందంటే ఆమె ముసలోళ్ళది ఆశ్రమం పెట్టింది. ఆ ముసలోళ్ళకి వాళ్ళకి భోజనాలు వండి పెట్టను, వాళ్ళకి టయానికి ఫుడ్ పెట్టడానికి ఈ బ్రాహ్మల ఆంటీ దమయంతి ఆంటీ అనే ఆమె మా ఊరామె ఈ సుశీల శర్మ దగ్గర పనిచేస్తుందన్నమాట. చేస్తుంటే ఏమేం చేసింది, ఒక వెయ్యి రూపాయలు కట్టి సైలెంట్గా ఉండకుండా ఇరవై రూపాయలు కట్టింది కదా దమయంతి ఆంటీ అనే ఆమె, వచ్చేసినాయి డబ్బులు. మళ్ళీ వాళ్ళ అబ్బాయి పేరున, వాళ్ళ కోళ్ళ పేరున, వాళ్ళ కూతురు పేరున, వాళ్ళ ఆయన పేరున కట్టేసింది. దగ్గర దగ్గరగా ఆమె ఎంత కట్టింది, ఒక ఇరవై వేలు దాకా కట్టేసింది. కట్టిన తర్వాత అయిగో వస్తున్నాయి ఈగో వస్తున్నాయి. ఇప్పుడు ఏ రూపాయలు కట్టంగానే ఎమ్మటి నేను నెలకల్లా రెండేళ్ళు ఇచ్చేసారు. ఇచ్చేసినప్పుడు ఏమో సైలెంట్గా ఉంటే బాగుండేది. ఏ రూపాయలు కట్టేళ్ళకి నెల వచ్చేళ్ళకి రెండు వేలు వచ్చినాయి కదా, ఇంకా రెండు వేలు కడితే నాలుగు వేలు వస్తాయి కదా అని చెప్పేసి అని వాళ్ళ అబ్బాయి పేరున రెండు వేలు, ఆంటీ పేరున రెండు వేలు, వాళ్ళ కోళ్ళ పేరున రెండు వేలు, వాళ్ళ ఆయన పేరున రెండు వేలు, వాళ్ళ కూతురు పేరున రెండు వేలు అట్ట కట్టేసింది. మొత్తం నాకు తెలిసి ఒక ఇరవై ఏళ్ళు దాకా కట్టేసింది ఫ్రెండ్స్. ఒక ఐదుగురు పేరు మీద అయితే కట్టేసింది. కట్టేలకి అవి అదిగో వస్తాయి ఇదిగో వస్తాయి అని ఎదురు చూస్తూ ఉంది. ఇంకా కట్టిన కాడి నుంచి అడ్రస్ లేవు డబ్బులు. ఏమే కాదు చాలామంది కట్టారు ఆ అమౌంట్లో. ఇంకా ఆమె నన్ను కూడా కట్టమంది. నేను ఆల్రెడీ ఒకటి దెబ్బతిని ఉన్నాను కాబట్టి నాకు భయం వేసి నేను కట్టలేదు. అలా ఆన్లైన్ అప్పుడు ఆన్లైన్లోనే అన్నారు, మీకు ఎందుకమ్మా మీరు సంతకాలు పెట్టేసి అమౌంట్ మాకు కొట్టేస్తే చాలు, మాకు ఇచ్చేస్తే మేము మీకు ఖచ్చితంగా మీ అకౌంట్కే పడతాయి, లేదంటే మీ చేతికే వస్తాయి అని చెప్పేసి అని చెప్పారు. పాపం ఆంటీ అయితే చాలా చాలా ఇబ్బంది పడింది పాపం. ఆమె దగ్గర డబ్బులు లేకపోయినా ఆమె బంగారం పెట్టేసి తీసుకొచ్చి కట్టింది ఆ సురేష్ అనేవాడికి. వాడు ఫోన్ చేస్తే అదిగో అంటాడు, ఇదిగో అంటాడు, అట్టంటాడు, ఇట్టంటాడు, లాస్ట్కి ఏమీ లేదు. తర్వాత ఆమె ఆ సురేష్ అనే అతన్ని ఎతుక్కుంటా కూడా చీమకుర్తి వెళ్ళింది ఈ దమయంతి ఆంటీ అనే ఆమె. వెళ్తే అసలు నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, అమ్మ బెంగళూరు అతను యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడమ్మా, అంటే హెడ్ ఆఫీస్ అతనే లేడు, చనిపోయాడు, మన డబ్బులు రావడానికి కొద్దిగా లేట్ అయిద్దమ్మా అని చెప్పేసి అని. ఆడే తుస్సే ఏమీ లేదు, కానీ అలా నాటకం వేశారనమాట అని అని చెప్తే ఆమె నిజమేనని చెప్పేసి అని పాపం నమ్మింది. నమ్మి ఆమె నెలకోసారి పోతానే ఉంది. ఈలోపు కరోనా వచ్చేసింది. కరోనా వచ్చేస్తే వాడు మరి బతికాడో చచ్చిపోయాడో దేవుడికి తెలియాలి ఫ్రెండ్స్. ఈమె ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తపో ఫోన్ ఎత్తట్లేదు ఏందా అని చెప్పేసి అని అంటే కరోనాకి లాక్డౌన్ పెట్టేశారు కదా, ఇంకా ఆమె ఇంట్లోనే ఉంది. ఫోన్ చేస్తే వాడు ఫోన్ ఎత్తట్లా. అందుకని ఏమేం చేసింది, నా డబ్బులు ఇరవై వేలు కదా, రూపాయి కదా, రెండు రూపాయలు కదా అని చెప్పేసి అని ఈమె ఆటో పెట్టుకొని వెళ్ళింది చీమకుర్తి వాళ్ళ ఇంటికి. వాళ్ళ ఇల్లు చూసింది కదా, వెళ్ళింది. వెళ్తే ఏముంది, ఏడమ్మా అబ్బాయి ఫోన్ చేసిన ఫోన్ ఎత్తట్లేదంటే లేడు, చనిపోయాడు కరోనా వచ్చి అని చెప్పి. ఫస్ట్ సారి పోయినప్పుడే చనిపోయాడు అనలేదు, హాస్పిటల్లో ఉన్నాడు కరోనా వచ్చి అని చెప్పేసి అని అన్నారు. సరేలే అని చెప్పేసి అని పాపం వచ్చేసింది. వచ్చి మళ్ళీ ఒక రెండు నెలలకి మూడు నెలలకి అట్టు వెళ్ళింది. వెళ్తే ఏడమ్మా అంటే చచ్చిపోయాడు కరోనా వచ్చి లేడు అని అని చెప్పేసి అని చెప్పారు. ఆమె ఏడవాలో నవ్వాలో ఏం చేయాలో అర్థం కాక ఇరవై వేలు పోగొట్టుకొనామా కొన్ని రోజులు అయితే ఎంత బాధపడిందో ఫ్రెండ్స్, అంత బాధపడింది. ఆ బంగారం ఆమె బంగారం ఎవరి దగ్గరో పెట్టి తీసుకొచ్చింది. ఆ ఇరవై వేలు కట్టే ఇది ఆమెకి లేక బంగారాన్ని కూడా వదులుకుంది తెలుసా. అంటే ఈ పిచ్చి అనేది ఆడోళ్ళకి కూడా ఉంటుంది, మగోళ్ళకు ఉంటుంది. ఒక రూపాయి ఇస్తే మనకి పది రూపాయలు రెండు రూపాయలు వస్తున్నాయి అంటే ఆడోళ్ళకైనా ఉంటుంది, మగోళ్ళకైనా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ పిచ్చి అనేది. అందుకనే నేను చెప్తున్నాను, ఆ బెట్టింగ్లైనా లేదు ఇలా అమ్మ ఒక రూపాయి కట్టండి మీరు, మేము రెండు రూపాయలుగా మీకు ఇస్తామని చెప్పేసాను అన్నా కానీ అసలుకి ఎవ్వరూ కట్టొద్దు, ఎవ్వరూ మోసపోవద్దు అలా. ఎందుకంటే చాలా ఇలాంటివి చాలా జరిగినాయి, ఒకటి కాదు రెండు కాదు చాలా జరిగినాయి. మొన్న ఇటీవల కూడా వచ్చింది కదా ఫ్రెండ్స్, మొన్న ఇటీవల ఫోన్లో కూడా వచ్చేసింది. రెండు వేలు కడితే నెలకి ఆహా, వాళ్ళు రెండు వేలు మనకు లోన్ ఇస్తారు. రెండు వేలు లోన్ ఇస్తే మనం వారం వారం ఐదు వందల కాడికి కట్టాలి.
కడితే తర్వాత వాళ్ళు రెండు వేలు ఇచ్చిన తర్వాత మనం వారం వారం ఐదు వందలు కట్టిన తర్వాత మనం ఇంకొకళ్ళని చేర్పిస్తే వాళ్ళు కూడా అట్లానే చేస్తే మనకు ఒక నాలుగు వందలు ఇస్తారంట నెలకు వచ్చేసి. ఇప్పుడు ఐదు రెండు వేలు ఇస్తారు, మనం వారం వారం ఐదు వందలు కట్టాలి. మనం కడతాము, మనం వేరే వాళ్ళని జాయిన్ చేపిస్తాము, వాళ్ళు అటనే ఇక వాళ్ళకి నాలుగు వందలు నాలుగు వందలు అని చెప్పేసి అని అలా వచ్చేసింది. మొన్న ఇటీవల వచ్చింది, వచ్చి కూడా ఒక ఐదారు నెలలు అవుతుంది అంతే. వస్తే వాళ్ళు ఫస్ట్ ఫస్ట్లో అందరూ ఎగబడ్డారు. ఫస్ట్ ఫస్ట్లో చెప్పుకుంటే ఇది నేను మా వారికి చెప్పాను వద్దు అని చెప్పేసి అని, మా వారు కూడా కట్టాడు. ఎందుకంటే మా వారు అదే ఫస్ట్ టైం అనమాట. నేను చూశాను, వద్దు బాబు అంటే చూద్దాంలే వాడు ఇస్తున్నాడు కదా, వాడిచ్చే డబ్బులే మనం కడతాం కదా అని చెప్పేసి అని తీసుకున్నాడు అనమాట. సరేలే మనం ఏం చేస్తాం, మనం చెప్పినా ఎంటలేదని చెప్పేసి అని నేను కూడా వదిలేసాను. కట్టారు. అట్టా తర్వాత రెండు వేలు కట్టిన తర్వాత నాలుగు వందలు ఇచ్చాడనమాట. నాలుగు వందలు ఇచ్చిన తర్వాత మళ్ళీ మూడు వేలు ఇచ్చారు. మూడు వేలు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆరు వారాలు కట్టాలి కదా, కట్టిన తర్వాత మళ్ళీ రెండు వందలు ఇచ్చాడు. ఇంకా అక్కడి నుంచి ఈ డబ్బులు కట్టిన దాకుండి ఒకళ్ళని కాదు ఇద్దరిని జాయిన్ చేయాలి. అంటే ఎడమ వైపు ఒకళ్ళని, కుడివైపు ఒకళ్ళని జాయిన్ చేయాలి. వాళ్ళు కూడా అలాగనే జాయిన్ చేస్తే మీకు మేము పదివేలు రెండు వేలు కాడ నుంచి లక్ష, లక్ష కాడ నుంచి కోటి రూపాయల దాకా లోన్ ఇస్తామని. అసలుకి నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇది అసలుకి పక్క డూపులాగానే ఉంది. కానీ ఒక్కసారి దెబ్బతిన్నోళ్ళైతే ఇలాంటి నమ్మరు. ఫస్ట్ టైము కడదాము అని అనుకుంటారు చూడు, వాళ్ళైతే మాత్రం పప్పులో కాలేస్తారు. నేనైతే ఆ సాయిబాబు అన్నది ఒక్కసారి దెబ్బతిన్నాను కాబట్టి ఇలాంటి కొద్దిగా నేను ఆలోచిస్తా. నేనైతే అస్సలు కట్టనమ్మా, ఇక బుద్ధి వచ్చేసింది కాబట్టి. ఆ దమయంతి ఆంటీ కూడా దీంట్లో దెబ్బతింది కాబట్టి ఏమా కట్టదు. అంటే చెప్తున్నా, ఎవరైనా సరే లైఫ్లో ఒకసారి దెబ్బతింటే రెండోసారి జాగ్రత్త పడతారు కదా, అందుకని చెప్పేసి అని చెప్తున్నాను. అయితే అలాగనే మా వారు కూడా, అంటే మా వారికి లాసు లేదు, అలాగని చెప్పేసి అని లాభము లేదు. కాకపోతే ఏంటంటే అదే ఇంకా ఇస్తారు ఇంకా ఇస్తారని చెప్పేసి అని ఒక పదివేలు ఒక ఇరవై వేలు దాకా పోయి ఉంటే చాలా లాస్ అయ్యేవాళ్ళు. ఇలాగనే ఒక అబ్బాయి, మాకు తెలిసిన అబ్బాయి పాతిక వేలు అంటే పాతిక వేలు కడితే నెక్స్ట్ డేకే యాభై వేలు వచ్చేస్తాయి అని చెప్పేసి అని ఆన్లైన్లో అబ్బాయి పాతిక వేలు పాపం వాళ్ళమ్మ కూలీ నాలి చేసుకొని <clears throat> తీసుకొచ్చిన డబ్బులు <clears throat> పాతిక వేలు.
ఈ నైట్ పాతిక వేలు కట్టేస్తే ఒక గంటలోనే యాభై వేలు వచ్చేస్తాయి అని చెప్పేసి అని ఆ అబ్బాయి ఆన్లైన్లో వాళ్ళది నిజంగా చాలా డేంజర్ అసలుకి ఇది. ఆ అబ్బాయి ఆన్ వాళ్ళ అకౌంట్ నెంబర్ ఉంటుంది ఫ్రెండ్స్, అది వేయటమే మనం వేస్తాం కానీ అది మళ్ళీ మనం ఆ అకౌంట్ నెంబర్కి ఏది హాయ్ అని పెట్టినా మెసేజ్ పెట్టినా అది ఎవరికైనా చెప్పినా కానీ ఇంకా అది పనిచేయదు, ఎందుకో మరి తెలియదు. అయితే ఆ అబ్బాయి పాతిక వేలు పేట అబ్బాయిది, మాకు తెలిసిన అబ్బాయి, పాతిక వేలు అలాగనే వాళ్ళ అకౌంట్లో వేసేసాడు. వాళ్ళు ఏంది ఫోన్లు చేసి మాట్లాడరు, ఏం లేదు, అంతా సిస్టంలోనే వర్క్ మొత్తం ఆన్లైన్లోనే. వీళ్ళు కొద్దిగా చదువుకొని ఉంటారు కదా, ఆ అబ్బాయి కూడా ఇంటరో డిగ్రో చదువుకొని ఉన్నాడు. పాతిక వేలు వేస్తే ఒక గంటలోనే యాభై వేలు వచ్చేస్తాయి కదా, కనీసం యాభై వేలు రాకపోయినా ఇంకొక ఐదు వేలు వచ్చినా మనకి నష్టమేముంది, మన పాతిక వేలు మనకు వస్తాయి, ఒక ఐదు వేలు వస్తాయి అని చెప్పేసి అని ఆశపడి అబ్బాయి పాతిక వేలు కట్టేశాడు. నలుగురు కట్టారనమాట. నలుగురు కడితే వాడికి లక్ష రూపాయలు లాభం. తర్వాత ఇంకా వీళ్ళకి ఒక రూపాయి కాదు కదా, ఎగస్ట్రా కాదు కదా, వీళ్ళు కట్టిన అమౌంటే లేదు. తర్వాత తెలిసింది ఇదంతా డూపు అని. ఏంటి, ఈ పాతిక వేలు పోగొట్టుకున్న తర్వాత తెలిసిందనమాట, అమ్మ ఇదంతా డూప్లికేటు అని చెప్పేసి అని. ఆ పాతిక వేలు వాళ్ళకి ఇయటం అంటే ఒక్క క్షణంలోనే ఇచ్చేసాం. అవి మనం సంపాయాలంటే ఎన్నేళ్ళు పడుతుంది? వాడు చదువుకునే అబ్బాయి, వాళ్ళ అమ్మ ఎన్నేళ్ళు కష్టపడాలి? రెండున్నర నెల కష్టపడాలి పాతిక వేలు రావాలంటే. అది ఎంత ఇదో మీరు ఆలోచించారా? అందుకనే నేను చెప్తున్నా, చదువుకునే పిల్లలైనా చదువు లేని మొద్దోళ్ళైనా ఎక్కువ చదువుకున్న వాళ్ళే దీంట్లో బోల్తా పడేది. చదువు లేని వాళ్ళు దాని జోలు బారు, ఎందుకంటే వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు బారు. ఈ చదువుకున్న వాళ్ళే ఎక్కువ ఈ సిస్టమ్ వర్క్ ముందు కూర్చొని ఈ ఆన్లైన్లో చూస్తా బాగా దెబ్బతింటున్నారు. ఎవరైనా ఫ్రెండ్స్ ఒక రూపాయి వేస్తే లేదా పాతిక వేలు వేస్తే యాభై వేలు ఇస్తాము, యాభై వేలు వేస్తే లక్ష రూపాయలు ఇస్తాము, ఇలాంటి మాటలు చెప్పేవాళ్ళని మీరు అస్సలకి వినొద్దు. అదంతా ఎంత డూప్ అంటే అంత డూపు, మామూలు డూపు కదా అది అసలుకి. అసలుకి చాలా డేంజరు, చాలా జరుగుతున్నాయి ఇవన్నీ. మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ నమ్మమాకండి. నమ్మి మీ ఇంట్లో డబ్బులు తీసుకెళ్ళి పెట్టొద్దు. తల్లిదండ్రులు ఎంత కష్టపడితే నా డబ్బులు వస్తున్నాయి. మగోళ్ళు కూడా అంతే, ఆలోచించండి ఒక రూపాయి పెట్టేటప్పుడు. వాళ్ళు ఇస్తున్నారు కదా ఎక్కువ అమౌంట్ మనం తీసుకుందాం అని చెప్పేసి అని మీరు ముందు కాలేస్తే చాలా ఇబ్బంది పడతారు ఫ్రెండ్స్. అందుకనే నేను చెప్తున్నాను, ఒక్కసారి దెబ్బతిన్న వాళ్ళైతే దాని జోలి వెళ్ళరు. కొత్తగా చూడాలి, ఇంట్రెస్ట్గా ఉంది ఈ బెట్టింగ్ యాప్లైనా లేకపోతే ఈ సిస్టమ్ వర్క్లోనైనా ఆ అకౌంట్ పెడతాము, మీరు వెయ్యండి, మీరు వేసిన గంటకే మేము డబుల్ ఇస్తాము, ట్రిపుల్ ఇస్తాము అంటే అవన్నీ అసలు నమ్మొద్దండి. అన్నీ పక్క అసలు డూప్లికేట్ అవన్నీ. వాడు మనము వేస్తే ఒక గంటకే మనకు అంత వచ్చే పనికైతే వాడే వేసుకోడా? వాడు అప్పు చేసైనా వాడి అకౌంట్ వాడే అట్ట వేసుకొని వాడే తీసుకుంటాడు కదా. మీకు అది ఎందుకు అర్థం కావట్లేదు? ముందు అర్థం కాదు ఎవరికి కూడా. నాకు కూడా అంతే కదా, ముందు నేను దెబ్బ తిన్న తర్వాతనే కదా తెలిసింది. నేను ఎట్ట మోసపోయినా మీరు కూడా అంతే. కాకపోతే నాదేంటంటే చెప్తున్నా, ఐదు వందలు ఆరు ఒక సరే వేసుకో రెండేళ్ళు అంతే, అంతకు మించి లేదు. అంటే నాది నేను లాస్ అయిన డబ్బులు. కొంతమంది అయితే ఇప్పుడు ఈ యాప్ల ద్వారా అయితే పాతిక వేలు, ముప్పై వేలు, నలభై వేలు చాలా ఇబ్బంది పడుతున్నారు కదా. అందుకని చెప్పేసి అని ఎవరు కూడా ఇలాంటి స్కీమ్లో ఇరుక్కోమాకండి, చాలా జాగ్రత్తగా ఉండండి, మీకు మంచిగా ఉంటుంది. ఇది కానీ నమ్మారంటే పోతారు పుట్టిన కాడికి. అందుకనే చెప్తున్నాను, ఎవరు ఇబ్బంది పడొద్దు అండి. నేను ఫోటో కూడా పెడతాను వాడిది, మీకు అర్థమైతే. ఈ ఇలాంటి ఎదవల్ని నమ్మి మన జీవితాలు మనం నాశనం చేసుకోవటం తప్పితే ఏమీ లేదు ఫ్రెండ్స్. తెలిసి తెలిసి పప్పులో కాలు వేస్తూనే ఉంటామన్నమాట. ఇంకా అది మా బాబు వెళ్ళిపోయాడు, ఇంకా నేనైతే కాఫీ పెట్టుకొని తాగుతున్నాను. డైట్ ప్లాన్ అనేది మనం చేస్తున్నా కానీ కొంతమందికి కాఫీ పిచ్చి మామూలుగా ఉండదు. నాకైతే కాఫీ పిచ్చి, ఉదయాన్నే లేవగానే కాఫీ తాగాలి ఫ్రెండ్స్. అది తాగకపోతే నాకు అసలుకి ఎందుకు మరి అట్ట అలవాటు అయిపోయింది. తలనొప్పి అనమాట, బీభత్సంగా తలనొప్పి వస్తుంది. మీకు కూడా అలానే ఉంటుందా? కాఫీ టీ అలవాటు అయితే మానుకోవటం కష్టం. మనం అనుకుంటాం కదా మందు తాగేవాళ్ళు మానుకోవాలి మానుకోవాలి అని. నాకు అనిపిస్తుంది మనం వాళ్ళని అంత గట్టిగా గదుముతున్నాం కదా, మనం ఈ కాఫీ మానుకోలేకపోతుంటే, ఈ అంటే లేడీస్ మనమే ఈ కాఫీ మానుకోలేకపోతుంటే వాళ్ళు మందు ఎట్ట మానుకుంటారా అని చెప్పేసి అని ఒక్కోసారి నాకు అనిపిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఎవరిదైనా కానీ దేనికి అలవాటు పడితే దానికే కదా. కొంతమంది డ్రింక్ అలవాటు పడతారు, కొంతమంది టీ, కొంతమంది కాఫీ, కొంతమంది సిగరెట్లు, కొంతమంది వేరే వేరే ఏదైనా సరే అలవాటు పడిన వాళ్ళని మీరు మానుకోండి మానుకోండి అంటే వాళ్ళు మానుకోలేరు. ఇక లేడీస్ కొంతమంది మనం కూడా అంతే. నేనైతే నాకు డాక్టర్ కూడా చెప్పాడబ్బా, టీలు కాఫీలు నువ్వు మానుకోవాలి అని చెప్పేసి అని.
నేను అది మానుకోలేకపోతున్నా. పెరుగు తినొద్దన్నాడు. అంటే ఎందుకంటే నీది వాతం ఒళ్ళమ్మాయి, నువ్వు పెరుగు తింటే నీకు ఒళ్ళు విపరీతంగా వచ్చేస్తుంది, నువ్వు చాలా ఇబ్బంది పడతావు, నీకు థైరాయిడ్ అదేం లేదు, కానీ ఇంత లావున ఉండావంటే నువ్వు పెరుగు తిన్నా పెరుగు తినటం వల్ల, అలాగనే నీకు బ్లడ్ కూడా తక్కువగా ఉంది, టీలు కాఫీలు నువ్వు మానుకోవాలి, బీట్రూటు క్యారెట్ అలాంటి జ్యూస్ చేసుకొని తాగాలి అని చెప్పేసి అని చెప్పి నాకు డాక్టర్ చెప్పాడు. కానీ మనం వింటామా? మనం వినం కదా. మనకేందంటే ఈ టీలు ఉదయాన్నే లేవగానే కాఫీ, నాకు ఎక్కువ నేను డ్యూటీలో ఉన్నప్పుడు ఏంటంటే టీలు కాఫీలు ఎక్కువ తాగేదాన్ని ఫ్రెండ్స్. నాకు ఇంకా అది అట్టనే అలవాటు అయిపోయి ఆ అలవాటు అనేది నేను మానుకోలేకపోతున్నాను. నాలాగా ఎంతమంది ఉన్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే చాలా టీకి కాఫీకి కనెక్ట్ అయిపోయాను. ఈ ఏదో మైక్ వచ్చేసింది, నేను బయటకు వచ్చినప్పుడే వస్తుందన్నమాట అన్నాడు. ఇదే ఫ్రెండ్స్, రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం, ఓకేనా?